Hello viewers, welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ కొబ్బరి లడ్డు కోసం నేను ఒక 3 కొబ్బరికాయలను అయితే ఇలా కొట్టేశాను. 6 కొబ్బరి చిప్పలతో నేను ఇప్పుడు కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి లడ్డు కోసం ఇలా కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరినంతా బయటకైతే తీసేసుకుందాము. ఇలా ఏదైనా స్పూన్ సహాయంతో లేదా చాక్ సహాయంతో మీకు ఎలా వీలైతే అలాగా కొబ్బరిని అయితే ఇలా బయటికి తీసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను కాబట్టి కొంచెం చాక్ తోటి అలాగే కొంచెం స్పూన్ తోటి మొత్తం కొబ్బరిని అయితే తీసేసుకున్నాను. ఇలాగా కొబ్బరిని మొత్తం
కొబ్బరిని మొత్తం తీసేసుకున్న తర్వాత ఆ కొబ్బరిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి 2-3 సార్లు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం ముక్కల్ని వేసుకుంటూ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే మిగిలిన కొబ్బరిని కూడా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి లడ్డూలకి సరిపడా బెల్లం అయితే తురుముకుందాము. బెల్లం కూడా తురిమేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న కొబ్బరిని ఒక కప్పు సహాయంతో అయితే కొలిసి తీసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరి తురుము వచ్చేసి 5 కప్పుల వరకు అయితే వచ్చింది. ఇప్పుడు బెల్లం కూడా తీసుకుందాము. మనం తీసుకున్న 5 కప్పులు కొబ్బరి తురుముకి 2.5 కప్పుల వరకు బెల్లం అయితే వేసుకోవాలి. 2 కప్పులు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ముందు వచ్చేసి 2 కప్పులు వేసేసి తర్వాత ఒక హాఫ్ కప్పు అయితే వేసుకున్నాను. మొత్తం వచ్చేసి 5 కప్పులకి 2.5 కప్పుల వరకు బెల్లం అయితే వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి ముందుగా బెల్లము కొబ్బరి మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి. మీరు కావాలి అంటే బెల్లం కూడా వేసేసి ఇంకొకసారి మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా కలుపుతూ దీన్ని అయితే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగా బెల్లం అంతా కరిగేసి కొంచెం లూజ్గా అయితే అవుతుంది. తర్వాత మళ్ళీ ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మళ్ళీ గట్టిగా అయితే వచ్చేస్తుంది.
ఇలాగా మంచిగా ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల నెయ్యి ఫ్లేవర్తో లడ్డు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం చేతికి కొంచెం తీసుకొని లడ్డు వస్తుందా లేదా అని చూసేసుకొని లడ్డు ఫామ్ అయితే స్టవ్ కట్టేసుకొని దీన్ని అయితే కొంచెం చల్లారనివ్వాలి. ఇక్కడ నేను వచ్చేసి నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 20 నిమిషాల వరకు అయితే ఉడికించాను. మనకి లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను, చాలా గట్టిగా ఉడికించాను కాబట్టి ఒక 20 నిమిషాలు అయితే పట్టింది. అంతే, చాలా సింపుల్గా కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయినాయి కదా. ఇలా బాక్స్లో పెట్టేసుకున్నామంటే నెల రోజులైనా సరే ఏం పాడవవు. మనం ఉడికించుకునే దాన్ని బట్టి గట్టిగా లేదా మెత్తగా మనకి ఎలా కావాలి అంటే అలా ఉడికించుకొని కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంతే వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.